ఓం శాంతి. ఈరోజు మురళి 14/8/2025. మధురమైన పిల్లలారా, బాబాతో నిజాయితీగా ఉండండి. మీ సత్యమైన చార్టుని రాయండి. బాబాతో నిజాయితీగా లేకపోతే మన జీవితం దేనికి? సత్యమైన తండ్రితో సత్యంగా ఉండాలి. సత్యమైన చార్ట్ రాయాలి. ఏది ఉందో ఎలా ఉందో బాబాకై మన మేలు కోసం రాసినప్పుడు అందులో అసత్యమైనది లేదా కల్పితము రాయనే కూడదు. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకండి. ఒక్క బాబా ఇచ్చే శ్రేష్ఠ మతం పైన నడుస్తూ ఉండండి. ఎవరికీ దుఃఖం ఇవ్వకండి. ప్రత్యేక ధారణ మరియు బాబా ఇచ్చే శ్రేష్ఠ శ్రీమతం పైన నడుస్తూ ఉండండి. ప్రశ్న: ఎవరైతే పూర్తి 84 జన్మలు తీసుకుంటారో వారి పురుషార్థం ఎలా ఉంటుంది? జవాబు: వారి విశేష పురుషార్థం నర నుండి నారాయణుడిగా అయ్యేందుకు ఉంటుంది. నర నుండి నారాయణుడిగా అయ్యే పురుషార్థం చేస్తూ ఉంటారు. తమ కర్మేంద్రియాల పైన వారికి పూర్తి నిగ్రహం ఉంటుంది. వారి కళ్ళు అశుద్ధంగా ఉండవు, దృష్టి. ఇంకా ఇప్పటి వరకు ఎవరినైనా చూసినప్పుడు వికారి ఆలోచనలు వస్తూ ఉంటే, దృష్టి అపవిత్రంగా అవుతూ ఉంది అంటే పూర్తి 84 జన్మలు తీసుకునే ఆత్మ కాదు అని అర్థం చేసుకోండి. సంపూర్ణ పవిత్రంగా కావాల్సిన ఈ సమయంలో కూడా అపవిత్ర దృష్టి ఉన్నట్లయితే బాబా అంటున్నారు పూర్తి 84 జన్మలు తీసుకునే ఆత్మ కాదు వీళ్ళు అనేది నిర్ణయం చేసుకోండి అంటున్నారు బాబా. పాట: ఈ పాపపు ప్రపంచం నుంచి ఎక్కడికైనా దూరంగా తీసుకెళ్ళండి తండ్రి. ఎక్కడైతే సుఖము, శాంతి, నెమ్మది ఉందో ఆ ప్రపంచానికి తీసుకెళ్ళండి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఇది పాప ప్రపంచమని తెలుసు. పుణ్య ప్రపంచం గురించి కూడా మనుషులకు తెలుసు. ముక్తి మరియు జీవన్ముక్తులను పుణ్యలోకాలని అంటారు. అక్కడ పాపం ఉండదు. రావణ రాజ్యమైన ఈ దుఃఖధామంలో పాపం ఉంటుంది. దుఃఖాన్నిచ్చే రావణ్ణి ఎప్పుడైనా చూసారా? రావణుడు అనే వ్యక్తి ఎవ్వరూ లేరు. అయినా అతడి దిష్టి బొమ్మను కాల్చుతూ ఉంటారు. ఈ సమయంలో మనం రావణ రాజ్యంలో ఉన్నామని, అయినా దాని నుండి దూరంగా ఉన్నామని మీకు తెలుసు. బాబా అంటున్నారు మనం రావణ రాజ్యంలో ఉన్నా దాని నుంచి డిటాచ్గా ఉన్నామని తెలుసు. సో బాబా అంటున్నారు రావణ రాజ్యము, రావణ్ణి కాల్చుతారు, కానీ ఈ సమయంలో మనం రావణ రాజ్యంలో ఉన్నామని, అయినా దాని నుండి దూరంగా ఉన్నామని మనకు తెలుసు. ఇప్పుడు మనం పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నాం. పిల్లలు ఇక్కడికి వచ్చినప్పుడు వారి బుద్ధిలో మేము మనుషుల నుండి దేవతలుగా తయారు చేసే ఆ తండ్రి వద్దకు వెళ్తున్నామని ఉంటుంది.
బాబా మనల్ని సుఖధామానికి యజమానులుగా తయారు చేస్తున్నారు. సుఖధామానికి యజమానిగా తయారు చేసేది బ్రహ్మబాబా కాదు, అలాగే ఏ దేహదారీను కాదు. అలా తయారు చేసేది కేవలం శివబాబానే. వారికి దేహం లేదు. మీకు కూడా ఒకప్పుడు దేహం ఉండేది కాదు, కానీ తర్వాత మీరు మళ్ళీ దేహాన్ని ధరించి జనన మరణాల్లోకి వస్తారు. పరంధామంలో ఉన్నప్పుడు దేహం ఉండదు. ఎప్పుడైతే జ్యోతిస్వరూపమైన ఆత్మ ఈ సాకార ప్రపంచంలోకి వస్తామో అప్పుడు దేహాన్ని ధరిస్తాం, జనన మరణాల్లోకి వస్తాం. కాబట్టి ఇప్పుడు మేము ఈ అనంతమైన బేహద్దు తండ్రి వద్దకు వెళ్తున్నామని మీకు తెలుసు. వారు మనకు శ్రేష్టమైన సలహానిస్తున్నారు, శ్రేష్టంగా చేసే సలహా ఇస్తున్నారు. మీరు ఈ విధంగా పురుషార్థం చేసినట్లయితే స్వర్గానికి యజమానులుగా కాగలరని బాబా మనకు తెలివినిస్తున్నారు. యజమానులుగా అయ్యేటువంటి మార్గాన్ని చెప్తున్నారు. స్వర్గమును అందరూ స్మృతి చేస్తారు. కొత్త ప్రపంచం తప్పకుండా ఉంది అని మనుషులు కూడా భావిస్తారు. మరి దాన్ని స్థాపించే వాళ్ళు ఎవరు? కొత్త ప్రపంచం ఉండే, ఎప్పుడుండే, ఇప్పుడు పాతదైపోయింది, రావణ రాజ్యం అయిపోయింది. ఎప్పుడుండే రామరాజ్యం తెలియదు. నరకాన్ని కూడా ఎవరో ఒకరు స్థాపిస్తారు కదా. దేహభ్రాంతి రావణాసురుడు. మీ సుఖధామం యొక్క పాత్ర ఎప్పుడు పూర్తి అవుతుందో కూడా మీకు తెలుసు. ఆ తర్వాత మళ్ళీ రావణ రాజ్యంలో మీరు దుఃఖితులుగా అవుతారు. ఈ సమయంలో ఇది దుఃఖధామం. ఎంత కోటీశ్వరులున్నా పదమాపదంపతులైనా ఈ ప్రపంచాన్ని పతిత ప్రపంచమని అంటారు కదా. సత్యుగం యొక్క సుఖాల ముందు ఎంత బాబా అంటున్నారు, పతిత ప్రపంచమే కదా. ఇది దివాలా తీసిన దుఃఖమయ ప్రపంచం. ఎంత పెద్ద పెద్ద భవనాలున్నా, సుఖము సాధనాలు ఎన్నో ఉన్నా దీన్ని పాత ప్రపంచమనే అంటారు. విషయ వైతరణి నదిలో అందరూ మునకలేస్తున్నారు. వికారాల్లోకి వెళ్ళడం పాపమని కూడా అర్థం చేసుకోరు. వికారాలు లేకుండా సృష్టి ఎలా వృద్ధి అవుతుంది అంటారు. ఇంకొక వైపు ఓ భగవంతుడా, ఓ పతిత పావన వచ్చి ఈ పతిత ప్రపంచాన్ని పావనంగా తయారు చెయ్యని పిలుస్తారు. ఆత్మ శరీరం ద్వారా ఇలా అంటుంది. ఆత్మనే పతితంగా అవుతుంది, ఆత్మనే పిలుస్తుంది. స్వర్గంలో పతితులు ఒక్కరు కూడా ఉండరు. స్వర్గం అంటేనే పావన ప్రపంచం. అక్కడ పతితులు ఎక్కడి నుంచి వస్తారు? అందరూ ఆత్మాభిమానీలుగా ఉంటారు. మేము 84 జన్మలు తీసుకున్నాం. ఈ లక్ష్మీనారాయణలతో పాటు మళ్ళీ మేము సత్యుగంలో రాజ్యం చేస్తాం అని సంగమయుగంలో మంచి పురుషార్థులు మాత్రమే భావిస్తారు. 84 జన్మలు ఒక్కరు మాత్రమే తీసుకోరు కదా, దినాయిష్టి నడుస్తుంది కదా. రాజుతో పాటు ప్రజలు కూడా ఉంటారు. బ్రాహ్మణులైన మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు.
కొందరు రాజారాణులుగా అవుతారు, కొందరు ప్రజలుగాను అవుతారు. పిల్లలు, ఇప్పుడే మీరు దైవీ గుణాలను ధారణ చేయాలని బాబా అంటారు. ఈ కండ్లు అశుద్ధంగా ఉన్నాయి. ఎవరినైనా చూసినప్పుడు వికారి దృష్టి కలిగినట్లయితే వారు 84 జన్మలు తీసుకునేవారు కాదు అని అర్థం చేసుకోండి. వికారి దృష్టి సమాప్తమైపోవాలి. ఇప్పుడు సమయం దగ్గరకు వచ్చేసింది. వికారి సంకల్పాలు కూడా రాకూడదు, దృష్టి ఉండకూడదు, స్వప్నంలో కూడా అపవిత్రత అంశం ఉండకూడదు. బాబా వచ్చి నరు నుండి నారాయణుడిగా తయారు చేస్తున్నారు. కానీ వికారి దృష్టి ఉన్నవారు నరు నుండి నారాయణులుగా అవ్వలేరు. ఎప్పుడైతే ఈ కండ్లపైన విజయాన్ని పొందుతారో, ముఖ్యమైనదే కండ్లు. కండ్లు చాలా చాలా మోసం చేస్తాయి. ఏదో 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 చూస్తాయి, ఏదో ఏదో కావాలంటాయి. విజయాన్ని బాబా అంటారు, కళ్ళపైన విజయాన్ని పొందుతారో అప్పుడు కర్మాతీత స్థితి ఏర్పడుతుంది. అందుకే భక్త కన్నప్ప ఏం చేసినారు, సూరదాస్ ఏం చేసినారు, కండ్లు తీసేసినారు. బాబా కండ్లు తీసేయమని చెప్పరు, దృష్టిని మార్చుకోమంటారు. బాబా అంటారు, ఆధారం అంతా కండ్లపైనే ఉంది. ఈ కళ్ళే మోసం చేస్తూ ఉంటాయి. ఆత్మ ఈ కిటికీల నుండి చూస్తోంది. ఇతడిలో ఇప్పుడు డబల్ ఆత్మ ఉంది బ్రహ్మబాబాలో. బాబా కూడా ఈ కిటికీల ద్వారానే చూస్తున్నారు. నా దృష్టి కూడా ఆత్మ వైపుకే వెళ్తుంది. అలాగే బాబా కూడా ఆత్మకే అర్థం చేయిస్తారు. నేను కూడా శరీరం తీసుకున్నాను కాబట్టి మాట్లాడుతున్నానని శివబాబా అంటారు. బాబాకి శరీరం లేకుంటే ఎలా మాట్లాడతారు? మాట్లాడలేరు. అందుకే బాబా అంటున్నారు, నేను కూడా ఈయన శరీరాన్ని మాధ్యమంగా తీసుకున్నాను, అప్పుడే మీతో మాట్లాడగలుగుతున్నాను. బాబా మనల్ని సుఖమయ ప్రపంచంలోకి తీసుకెళ్తున్నారని మీకు తెలుసు. ఇది రావణ రాజ్యం. మీరు పతిత ప్రపంచం నుండి దూరంగా ఉన్నారు. కొందరు చాలా ముందుకెళ్ళిపోయారు, కొందరు వెనుకకు జరిగి వెళ్ళిపోయారు. తీరాన్ని చేర్చమని ప్రతి ఒక్కరూ అంటారు. ఇప్పుడు సత్యుగ తీరాన్ని చేరుకుంటారు. కానీ అక్కడ ఉన్నత పదవి పొందాలనుకుంటే పవిత్రంగా కావాలి. ఇందులో కష్టపడాలి. బాబాను స్మృతి చేసినట్లయితేనే వికర్మలు వినాశం అవుతాయి. ఇదే ముఖ్యమైన విషయం. ఇది మొట్టమొదటి సబ్జెక్టు. యోగము, స్మృతి మొట్టమొదటి సబ్జెక్టు. ఆత్మలైన మనము నటులమని ఇప్పుడు మీకు తెలుసు. మొట్టమొదట మనము సుఖధామం లేకి వచ్చాం, ఇప్పుడు మళ్ళీ దుఃఖధామం లేకొచ్చాం. ఇప్పుడు బాబా మనల్ని సుఖధామం లేకి తీసుకెళ్లేందుకు వచ్చారు. ఇప్పుడు నన్ను స్మృతి చేయండి మరియు పవిత్రంగా అవ్వండి అని బాబా చెప్తున్నారు. ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకండి. మనుషులు ఒకరికొకరు ఎంతో దుఃఖాన్ని ఇచ్చుకుంటారు.
కొందరిలో కామం అనే భూతం వస్తుంది, కొందరిలో క్రోధం వస్తుంది. వెంటనే చెయ్యి ఎత్తుతారు కొట్టడానికి. వీరు దుఃఖాన్ని ఇచ్చే పాపాత్మలు, మరి పుణ్యాత్మలుగా ఎలా అవుతారని బాబా అంటారు. ఇంకా పాపం చేస్తూనే ఉంటారు. ఇటువంటి వారు బాబా పేరుని అప్రతిష్ట పాలు చేస్తూ ఉంటారు. అందరూ ఏమనుకుంటారు? భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారని వీరంటారు. మేము మనుషుల నుండి దేవతలుగా విశ్వానికి యజమానులుగా అవుతామని అంటారు. అటువంటి వారు ఇలాంటి పనులు చేస్తారా అని కూడా అంటారు. సో బాబా అంటున్నారు, విశేషంగా అనేక ఆత్మలు ఒకవేళ కుదృష్టి ఉన్నట్లయితే వీళ్ళు పరమాత్ముని పిల్లలు అంటారు కదా, భగవంతుడే మాకొచ్చి చదివిస్తున్నారు అని అంటారు కదా, మరి వీళ్ళు ఈ విధంగా ఉంటే వీళ్ళకెలా బాబా చదివిస్తారు అని చెప్పి అనేక మంది అనుకుంటారంటున్నారు. చూడండి బాబా, ఒకవైపు స్మృతి చేస్తూ ఇంకొక వైపు తప్పుడు పనులు చేస్తూ ఉంటే అది మంచిది కాదు కదా. చూడండి ఏమంటున్నారో బాబా. అందరూ ఏమనుకుంటారు? భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు అని వీరంటారు. మేము మనుషుల నుండి దేవతలుగా విశ్వానికి యజమానులుగా అవుతామంటారు. అటువంటి వారు ఇలాంటి పనులు చేస్తారా అని అనుకుంటారు. కావున రోజు రాత్రివేళ మిమ్మల్ని మీరు చూసుకోండి అని బాబా చెప్తున్నారు. మీరు సుపుత్రులైన పిల్లలైతే తప్పకుండా చార్టుని పంపిస్తారు. చూస్తున్నారా? అండర్లైన్ చేసుకోండి. మీరు సుపుత్రులైన పిల్లలైతే తప్పకుండా చార్టుని పంపిస్తారు. కొందరు చార్ట్ రాస్తారు, కానీ తాము ఎవరికైనా దుఃఖమిచ్చిన విషయము లేదా వారు చేసిన తప్పులు రాయరు. ఎందుకు రాయకూడదు? తప్పకుండా రాయాలి. దానికోసమే చార్ట్ రాస్తున్నాం కదా. అమృతవేళ మిస్ అయినా రాయాలా, పొరపాటు జరిగినా రాయాలా, ఆవేశం లేకొచ్చినా, తప్పు మాట్లాడినా, దుఃఖం ఇచ్చినా, అబద్ధాలు చెప్పినా, శ్రీమతానికి విరుద్ధంగా నడిచినా ప్రతి ఒక్కటి చార్ట్లో ఉండాలి. చార్ట్ అంటే అదే కదా. చేసిన తప్పులు రాయరు. ఒకవైపు స్మృతి చేస్తూ మరొక వైపు తప్పుడు పనులు చేస్తూ ఉంటే అది మంచిది కాదు కదా. అంతే కదా. ఒకవైపు నష్టము, ఒకవైపు లాభం తీసుకుంటే ఏం లాభం? ఒకవైపు యోగం చేసి లాభము, ఒకవైపు పాపాలు చేసి నష్టము. సో బాబా అంటారు వేస్ట్ కదా. ఎప్పుడైతే దేహాభిమానులుగా అయిపోతారో అప్పుడే తప్పుడు పనులు చేస్తారు. ఈ చక్రం ఎలా తిరుగుతుంది? ఇది చాలా సహజం. ఒక్క రోజులో కూడా టీచర్గా కావచ్చు. బాబా మీకు 84 జన్మల రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు, మీకు శిక్షణనిస్తున్నారు. ఆ తర్వాత వెళ్ళి దానిని గురించి మననం చేయాలి. బాబా ఇచ్చిన శిక్షణను మళ్ళీ మననం చేయాలి. మననం ఇంపార్టెంట్. నేను 84 జన్మలు ఎలా తీసుకున్నాను? దైవీ గుణాలను శిక్షణిచ్చే ఆ టీచర్ కన్నా ఎక్కువగా ధారణ చేస్తూ ఉంటారు.
ఎలా తీసుకున్నాను? దైవీ గుణాలను శిక్షణిచ్చే ఆ టీచర్ కన్నా ఎక్కువగా ధారణ చేస్తూ ఉంటారు. బాబా నిరూపించి తెలియచేయగలరు. బాబా మా చార్టుని చూడండి, నేను ఎవరికీ కొద్దిగా కానీ దుఃఖం ఇవ్వలేదు అని బాబాకు చూపిస్తారు. మంచి పిల్లలు కూడా ఉంటారు. ఈ పిల్లలు చాలా మధురమైన వారు, వీరి నుండి మంచి సుగంధం వెలువడుతోంది అంటారు. టీచర్గా అవ్వడం ఒక్క సెకండ్ యొక్క పనే. టీచర్ కన్నా విద్యార్థులు స్మృతియాత్రలో చాలా ముందుకు వెళ్ళిపోయినట్లయితే టీచర్ కన్నా ఉన్నత పదవిని పొందగలరు. ఎవరైనా పొందగలరు. టీచర్లేమి, స్టూడెంట్లేమి, ఇప్పుడొచ్చిన అక్కయ్యలు అన్నయ్యలేమి, బంధన మాతలేమి, ఎవరైనా కేవలం యోగం ఒక్కటే ఉండాలి. అప్పుడే ఉన్నత పదవి లభిస్తుంది. ఎవరికి నేర్పిస్తున్నారు అని బాబా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. రోజు శివాలయంలోకి వెళ్ళి శివబాబా వచ్చి ఏ విధంగా స్వర్గాన్ని స్థాపిస్తారో వారికి నేర్పించండి. బాబా స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తారు. అలా అర్థం చేయించడం చాలా సహజం. బాబా మా స్థితి ఈ విధంగా ఉంది అని బాబాకు చార్టుని పంపిస్తారు. పిల్లలు ఏ వికర్మలు జరగడం లేదు కదా, అపవిత్ర దృష్టి తప్పుడు పనులేవి చేయడం లేదు కదా అని బాబా ప్రశ్నిస్తారు. మీ నడవడికను వ్యక్తిత్వాన్ని చూసుకోవాలి. నడవడిక ఆధారమంతా దృష్టిపైనే ఉంది. కళ్ళు అనేక రకాలుగా మోసం చేస్తూ ఉంటాయి. అడగకుండా ఏ చిన్న వస్తువునైనా తీసుకొని నోట్లో వేసుకోవడం వల్ల కూడా పాపం కలుగుతుంది. దొంగతనమే కదా. ఈరోజు రూపాయి దొంగతనం, రేపు లక్షల దొంగతనంగా మారుతారు. ఎందుకంటే అనుమతి లేకుండా తీసుకున్నారు కదా. కొంతమంది ఏమంటారు, మాకు కూడా హక్కు ఉంది కదా, మేము కూడా సమర్పితమైనాం కదా, అడిగి ఎందుకు తీసుకోవాలా అంటారు. మధుబనంలో కూడా అంతే, అడగకుండా తీసుకుంటూ ఉంటారు. అలా ఉండకూడదు. బాబా అంటున్నారు, ఎందుకంటే అనుమతి లేకుండా తీసుకున్నారు కదా. ఇక్కడ నియమాలు చాలా ఉన్నాయి. ఇది శివబాబా యజ్ఞం కదా. నిమిత్తమైన వారిని అడగకుండా ఏ వస్తువుని తినడానికి వీల్లేదు. ఒక్కరు తిన్నట్లయితే మిగిలిన వారు కూడా తినడం మొదలు పెడతారు. వాస్తవానికి ఇక్కడ ఏ వస్తువుని తాళం వేసి దాచాల్సిన అవసరం కూడా లేదు. ఈ ఇంటిలోకి వంటింటి ముందుకు అపవిత్రులు ఎవ్వరూ రాకూడదని నియమం చెప్తుంది. బయట అపవిత్రులు పవిత్రులు అన్న ప్రశ్నే లేదు. కానీ స్వయాన్ని పతితులుగా పిలుచుకుంటారు కదా. పతిత పావన సీతారాం అంటున్నారంటే స్వయంని పతితులనే కదా. అందరూ పతితులే. వల్లభాచార్యులపైన శంకరాచార్యులపైన ఎవ్వరూ తాకడానికి కూడా వీల్లేదు. వాళ్ళు అసలు టచ్ చేయకూడదు. వాళ్ళని దూరం నుంచినే నమస్కారం చేసుకోవాలి ఒకవేళ పాదాభివందనం చేసుకోవాలంటే. ఎందుకంటే వారి స్వయాన్ని పావనులుగా, ఇతరులను పతితులుగా భావిస్తారు.
వాస్తవానికి ఇక్కడ అందరి శరీరాలు పతితమైనవి. అయినా పురుషార్థానుసారంగా వికారాలను సన్యసిస్తారు. కావున నిర్వికారుల ముందు వికారి మనుష్యులు తల వంచుతారు పవిత్రతకు గుర్తుగా. అతడు చాలా గొప్ప స్వచ్ఛమైన ధర్మాత్ముడు అని అంటారు. సత్యుగంలో ఇటువంటి అపవిత్రులు ఉండరు. ఆ ప్రపంచమే పవిత్ర ప్రపంచం. అక్కడ ఒకే ఒకే వర్గం ఉంటుంది. మీకు ఈ రహస్యాలన్నీ తెలుసు. సృష్టి ఆది మధ్యాంత రహస్యాలు మొదటి నుండి మీ బుద్ధిలో ఉండాలి. మనం అన్నింటినీ తెలుసుకుంటాం. మనం తెలుసుకోవాల్సింది ఇంకేదీ లేదు. రచయిత అయిన బాబాను తెలుసుకున్నాం, సూక్ష్మవతనాన్ని తెలుసుకున్నాం, భవిష్య పదవిని కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఇక దానికోసం పురుషార్థం చేస్తున్నాం. బాబా అంటున్నారు, ఇంపార్టెంట్ అదే కదా, పురుషార్థం అనేది ఇంపార్టెంట్. సో బాబా అంటున్నారు, పురుషార్థం చేస్తూ చేస్తూ నడవడిక మళ్ళీ అలా మారిపోతే అంత ఉన్నత పదవిని పొందలేరు. ఎవరికైనా దుఃఖాన్ని ఇవ్వడం, వికారాల్లోకి వెళ్ళడం, చెడు దృష్టితో చూడడం ఇవన్నీ పాపాలే. దృష్టి పరివర్తన చేసుకోవడంలో ఎంతో కష్టముంది. సో బాబా అంటున్నారు, రకరకాల పురుషార్థం గురించి బాబా తెలియజేస్తున్నారు. సో బాబా చెప్తున్నారు, వికారాలను సన్యసిస్తారు. కావున నిర్వికారీల ముందు వికారీ మనుషులు తల వంచుతారు. ఇతడు చాలా గొప్ప స్వచ్ఛమైన ధర్మాత్ముడు అని అంటారు. సత్యుగంలో ఇటువంటి అపవిత్రులు ఉండరు. ఆ ప్రపంచమే పవిత్ర ప్రపంచం. అక్కడ ఒకే వర్గం ఉంటుంది. అక్కడ అనేక రకాలనేదే ఉండదు. ఈ రహస్యాలన్నీ ఇప్పుడు మీకు తెలుసు. సృష్టి ఆది మధ్యాంత రహస్యాలు మొదటి నుంచి మీ బుద్ధిలో ఉండాలి. మనము అన్నింటినీ తెలుసుకుంటాం. మనము తెలుసుకోవాల్సింది ఇంకేదీ ఉండదు. బాబాను తెలుసుకున్నాక ఇంకేదీ తెలుసుకోవాల్సింది లేదు. రచయిత అయిన బాబాను తెలుసుకున్నాం, సూక్ష్మలోకాన్ని తెలుసుకున్నాం, భవిష్య పదవిని తెలుసుకున్నాం. ఇప్పుడు ఇక దానికోసం పురుషార్థం చేస్తున్నాం. పురుషార్థం చేస్తూ చేస్తూ నడవడిక మళ్ళీ అలా మారిపోతే అంత ఉన్నత పదవిని పొందలేరు. ఎవరికైనా దుఃఖం ఇవ్వడం, వికారాల్లోకి వెళ్ళడం, చెడు దృష్టితో చూడడం ఇవన్నీ పాపాలే. దృష్టి పరివర్తన చేసుకోవడంలో ఎంతో కష్టం ఉంది. దృష్టి చాలా శుద్ధంగా ఉండాలి. ఇతడు క్రోధం చేస్తున్నాడు అని కళ్ళతో చూస్తే ఇక తాను కూడా గొడవ పడ్డం మొదలు పెడతారు. శివబాబా పైన వారికి కొద్దిగా కూడా ప్రేమ లేదు అని అర్థం. అసలే స్మృతే చెయ్యరు. త్యాగమంతా శివబాబాది. గోవిందుడైన శ్రీకృష్ణుడు సాక్షాత్కారం చేయించిన ఆ సద్గురువుదే బలిహారం. గోవిందుడెవరు? శివబాబా. ఆయన సాక్షాత్కారం చేయించిన ఆ సద్గురువు ఎవరు? బ్రహ్మాబాబా. ఆయనదే బలిహారం.
శ్రీకృష్ణుని సాక్షాత్కారం చేయించిన ఆ సద్గురువుదే బలిహారం. గురువు ద్వారా మీరు గోవిందులుగా అవుతారు. కేవలం సాక్షాత్కారం ద్వారా మీ నోరు తీపి అవ్వదు. మీరా నోరు తీయగా అయిందా? కేవలం సాక్షాత్కారమే అయ్యింది కదా. కానీ స్వర్గం లేకైతే వెళ్ళలేదు. అది భక్తి మార్గం, దాన్ని స్వర్గ సుఖము అని అన్నారు. కానీ అంత భక్తి మార్గంలోనే అంత పారవశ్యం ఉంటే జ్ఞాన మార్గంలో ఇంకెంత ఉండాలి? అది ఇంపార్టెంట్. బాబా అంటున్నారు, స్వర్గ సుఖం అని అన్నారు. కేవలం గోవిందుణ్ణి చూడడం కాదు, అతడిలా తయారవ్వాలి. అలా తయారయ్యేందుకే మీరు ఇక్కడికి వచ్చారు. మమ్మల్ని ఈ విధంగా తయారు చేసే వారి వద్దకు మేము వెళ్తున్నామని మీకెంతో నష ఉండాలి. నా కండ్లు నన్ను మోసగించడం లేదు కదా అని చార్టులో రాయాలి. బాబా అంటున్నారు. బాబా అందరికీ సలహాలు ఇస్తున్నారు. నేను పాపం చేయలేదు కదా అని కూడా రాయండి. కండ్లు ఏదో ఒక విషయంలో తప్పకుండా మోసగిస్తూనే ఉంటాయి. కళ్ళు పూర్తిగా శీతలంగా అయిపోవాలి. స్వయాన్ని అశరీరిగా భావించండి. ఇటువంటి కర్మాతీత స్థితి అంతిమంలోనే ఏర్పడుతుంది. అది కూడా ఎప్పుడైతే మీరు బాబాకు మీ చార్టుని పంపిస్తారో అప్పుడే అవుతుంది. ధర్మరాజు రిజిస్టర్లో ఆటోమేటిక్గా అన్నీ జమ అవుతూనే ఉంటాయి. కానీ బాబా సాకారంగా వచ్చారు కాబట్టి సాకారంగా నాకు ఇవి తెలియాలి అని అంటున్నారు. అప్పుడే సలహా ఇవ్వగలుగుతారు కదా. కావుననే బాబా అప్రమత్తం చేస్తున్నారు. అసురీ దృష్టి లేదా దేహాభిమానం కలవారు ఉంటే వారు వాయుమండలాన్ని అశుద్ధం చేసేస్తారు. ఇక్కడ కూర్చొని కూడా వారి బుద్ధియోగం బయటికి వెళ్ళిపోతుంది. మాయ చాలా మోసం చేస్తుంది. మనస్సు చాలా తుఫాన్లు తీసుకొస్తుంది. అలా తయారయ్యేందుకు ఎంత కష్టపడాల్సి వస్తుంది. బాబా వద్దకు వస్తారు. బాబా ఆత్మకు జ్ఞాన శృంగారం చేస్తారు. ఆత్మలైన మనము జ్ఞానం ద్వారా పవిత్రంగా అవుతామని కూడా మీరు అర్థం చేసుకున్నారు. అప్పుడు శరీరం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. ఆత్మ మరియు శరీరం రెండూ సత్యుగంలో పవిత్రంగా ఉంటాయి. మళ్ళీ అర్ధకల్పం తర్వాత రావణ రాజ్యం వస్తుంది. భగవంతుడు ఇలా ఎందుకు చేశాడు అని మనుషులు అంటారు. కానీ ఇది అనాదిగా తయారు చేయబడిన డ్రామా. భగవంతుడు ఏమీ చెయ్యలేదు. సత్యుగంలో ఒకే ఒక్క దేవీ దేవత ధర్మం ఉంటుంది. మరి అటువంటి భగవంతుణ్ణి అసలు మేము ఎందుకు తలుచుకోవాలి అని కొందరు అంటారు. బాబా ఏమంటున్నారు చూడండి, భగవంతుడిని ఎందుకు తలుచుకోవాలి? సత్యుగంలో ఒకే ఒక దేవీ దేవతా ధర్మం ఉంటుంది. మరి అటువంటి భగవంతుణ్ణి అసలు మేము ఎందుకు తలుచుకోవాలి అని కొందరు అంటారు. కానీ ఇతర ధర్మాలతో మీకు పని లేదు.
అంటే వేరే ధర్మస్థులు అంటారు. సో ఇతర ధర్మాలతో మనకు పని లేదు. ఎవరైతే ముళ్ళుగా అయ్యారో వారే వచ్చి మళ్ళీ పుష్పాలుగా అవుతారు. భగవంతుడు నరకవాసులనే స్వర్గంలోకి తీసుకెళ్తారా? మేము ఇది నమ్మం. భగవంతునికి కూడా రెండు కళ్ళున్నాయా, రెండు రకాల దృష్టి ఉందా అని మనుషులు ప్రశ్నిస్తారు. కానీ ఇది డ్రామా రచింపబడి ఉంది. అందరూ స్వర్గంలోకి వచ్చేస్తే అనేక ధర్మాల పాత్ర ఎలా ఉంటుంది అక్కడ? స్వర్గంలో ఇన్ని కోట్ల మంది ఉండరు. అసలు భగవంతుడు ఎవరు అన్నది మొట్టమొదట ముఖ్యమైన విషయం. ముందు దీన్ని అర్థం చేసుకోండి. ఈ విషయాన్ని అర్థం చేసుకోకపోతే అనేక ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావించినట్లయితే ఈ విషయం నిజమేనని అంటారు. మేము పతితుల నుండి తప్పకుండా పావనులుగా అవ్వాలి. ఆ ఒక్కరినే స్మృతి చేయాలి. అన్ని ధర్మాల్లోనూ భగవంతుణ్ణి తలుచుకుంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ జ్ఞానం లభిస్తోంది. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. మీరు ప్రదర్శనలో కూడా ఎంతగానో అర్థం చేస్తూ ఉంటారు. కానీ చాలా కొద్ది మంది మాత్రమే బయటపడతారు. అలాగని ప్రదర్శన చేయకూడదని కాదు, చేయకూడదని అనరు. డ్రామాలో ఉంది, చేశాం అంతే. చేయకూడదు ఎట్లా? చేస్తానే ఉండాలా. ఎవరెవరు వస్తారు, ఎప్పుడొస్తారు ఎవరికి తెలుసు? కొన్ని చోట్ల ప్రదర్శనలో కొత్త వాళ్ళు వస్తారు, కొన్ని చోట్ల ఎవరూ రారు. వారు కొంతకాలమైన తర్వాత వస్తారు. ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థం కూడా చేస్తారు. ఎవరైతే తక్కువ పదవిని పొందాల్సి ఉంటే వారంత పురుషార్థం కూడా చెయ్యరు. అయినా వికర్మలేవి చెయ్యకండి అని బాబా చెప్తున్నారు. నేను ఎవరికీ దుఃఖం ఇవ్వలేదు కదా, నేను ఎవరితోనూ పోట్లాడడం లేదు కదా అని పరిశీలించుకోండి. నేను ఎవరితోనూ తప్పుగా మాట్లాడలేదు కదా, ఏ అకర్తవ్య కార్యాన్ని చెయ్యలేదు కదా అని కూడా చార్ట్లో రాయండి. మీరు ఏదైనా వికర్మలు చేసినట్లయితే వాటిని రాయండి అని బాబా అంటున్నారు. ద్వాపర యుగం నుండి వికర్మలు చేస్తూ చేస్తూ ఇప్పుడు చాలా వికర్మీగా అయిపోయారు. బాబాకు రాసివ్వడం ద్వారా భారం తేలికంగా అయిపోతుంది. మేమెవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వము అని రాస్తారు. అచ్చా, మరి చార్టు తీసుకురండి చూద్దామని బాబా అంటారు. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వము, ఇటువంటి మంచి పిల్లలు ఒకసారి చూద్దాం అని బాబా కూడా పిలిపిస్తారు. సుపుత్రులైన పిల్లలను బాబా చాలా ప్రేమిస్తారు. ఇప్పటి వరకు ఇంకా ఎవ్వరూ సంపూర్ణంగా కాలేదని బాబాకు తెలుసు. బాబా ప్రతి ఒక్కరి పురుషార్థం ఎలా చేస్తున్నారో చూస్తారు. చాట్ రాయడం లేదంటే తప్పకుండా లోపాలు ఉన్నట్లే కదా. కావుననే బాబా నుండి దాస్తారు. ఎవరైతే బాబాకు చాటును రాసి పంపుతారో వారినే సత్యమైన నిజాయితీ పరులైన పిల్లలుగా నేను భావిస్తాను.
చాటుతో పాటు మంచి నడవడిక కూడా ఉండాలి. చాటు బాగా రాస్తే నిజాయితీగా నడవడిక కూడా మారుతుంది. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: స్వయాన్ని తేలికగా చేసుకునేందుకు ఏ వికర్మలైతే జరిగాయో వాటిని బాబాకు సత్యతతో వ్రాసివ్వాలి. ఇప్పుడు ఇక ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు, సుపుత్రులుగా ఉండాలి. సెకండ్ పాయింట్, మీ దృష్టిని చాలా బాగా తయారు చేసుకోవాలి. కళ్ళు మోసం చేయకుండా ఉండేందుకు జాగ్రత్త తీసుకోవాలి. మీ నడవడికను చాలా బాగా ఉంచుకోవాలి. కామక్రోధాలకు వశీభూతమై ఎప్పుడూ బాబా పేరుని చెడగొట్టకూడదు. వరదానం: లక్ష్యము మరియు గమ్యాన్ని సదా స్మృతిలో ఉంచుకొని తీవ్ర పురుషార్థం చేసే సదా హోలీ మరియు హ్యాపీలుగా కండి. హ్యాపీ భవ. లక్ష్యాన్ని గమ్యాన్ని సదా స్మృతిలో ఉంచుకుంటే లక్ష్మీనారాయణులుగా కావాలి మరియు బాబా సమానంగా కావాలి. దానికోసం కర్మాతీత స్థితిని పొందాలి. దానికోసం కర్మయోగిగా కావాలి. తీవ్ర పురుషార్థం చేస్తారు వాళ్ళు, సదా పవిత్రులుగా సదా ఆనందంగా ఉంటారు. ఎటువంటి హద్దు యొక్క ఆధారం లేకుండా సదా ఆంతరంగికమైన సంతోషంలో ఉండడమే బ్రాహ్మణ జీవితం యొక్క లక్ష్యం. ఎప్పుడైతే ఈ లక్ష్యం మారి హద్దులోని ప్రాప్తులు చిన్న చిన్న వీధులలో చిక్కుకుపోతారో, లక్ష్యాన్ని మారిపోయి ఆ లక్ష్యం నుంచి దూరమై హద్దు యొక్క ప్రాప్తులనే చిన్న చిన్న వీధుల్లో చిక్కుకుపోతారో అప్పుడు లక్ష్యం నుండి దూరం అయిపోతారు. కావున ఏమి జరిగినా కానీ హద్దు యొక్క ప్రాప్తులను త్యాగం చేయాల్సి వచ్చినా కానీ వాటిని వదిలేయండి. కానీ అవినాశి సంతోషాన్ని ఎప్పుడూ వదలకండి. హోలీ మరియు హ్యాపీ భవ అన్న వరదానాన్ని స్మృతిలో ఉంచుకొని తీవ్ర పురుషార్థం ద్వారా అవినాశి ప్రాప్తులను పొందండి. స్లోగన్: గుణమూర్తులుగా అయి గుణాలను దానం చేస్తూ ముందుకెళ్ళండి. ఇదే అన్నింటికన్నా గొప్ప సేవ. గుణమూర్తులుగా ఇతరులకు ధైర్యాన్ని, ఉత్సాహాన్ని, ఖుషీని, ఆనందాన్ని ఇవ్వడమే గుణమూర్తులుగా అయి పంచడం. ఇదే గొప్ప సేవ. అవ్యక్త ప్రేరణ: సహయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కండి. మాస్టర్ నాలెడ్జ్ఫుల్, మాస్టర్ సర్వశక్తివంతులు అన్న స్థితిలో స్థితులై రకరకాల క్యూల నుండి బయటపడి బాబాతో పాటు సదా మిలనాన్ని జరుపుకునే లగన్లో మీ సమయాన్ని ఉంచినట్లయితే, ఉపయోగించినట్లయితే, లవలీన స్థితిలో ఉన్నట్లయితే ఇతర అన్ని విషయాలు సహజంగానే సమాప్తమవుతాయి. అప్పుడు మీ ఎదురుగా మీ ప్రజలు మరియు భక్తుల యొక్క క్యూ ఏర్పడుతుంది.
ఫస్ట్ మనం లవలీన స్థితిలో ఉంటే అప్పుడు మన ముందు క్యూ ఏర్పడుతుంది. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba.